ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. Okay okay, large topic, illegal contacts, అక్రమ సంబంధాలు. దయచేసి వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఈ వీడియో చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన జీవితంలో ఏదో ఒక రోజు ఇటువంటి సిచ్యువేషన్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. మనకు మనమే మారిపోతాం, మనకు మనమే మన ఆలోచనలు మారుతాయి, మన చూపు మారుతుంది, మన తలంపు మారుతుంది, మన క్యారెక్టర్ మారుతుంది, మన బాడీ లాంగ్వేజ్ మారుతుంది, మన మాట విధానం మారుతుంది. మనలో తెలియని ఒకడు ఉంటాడు, వాడు ఖచ్చితంగా నిన్ను కూని చేయడానికే ఉంటాడు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఈ అక్రమ సంబంధాలు అనేవి ఖచ్చితంగా పతనానికే, పతనానికే, పతనానికే. అది నీది కాదన్నప్పుడు నువ్వు ఆశించొద్దు, నీది కాదన్నప్పుడు అది నీది కాదు, ఎప్పటికీ కాదు, ఎప్పటికీ కాదు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టు, అది వస్తువు, అది వస్తువు, ఏ వస్తువైనా సరే నీది కానప్పుడు నీకు అనవసరమయ్యా. ఒక వ్యక్తి నీకు సంబంధించింది కాదు, తనకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, తనకంటూ ఒక భార్య ఉంది, భర్త ఉన్నాడు, పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీ ఉంది. సో వాళ్ళకు సంబంధించిన సొత్తు వాళ్ళు, అర్థమవుతుందా? నువ్వు పొందాలి, నువ్వు కోరుకోవాలి, నువ్వు ఆశించాలి, నువ్వు టచ్ చేయాలి, నువ్వు మాట్లాడాలి, నువ్వు తన దగ్గర వాళ్ళని నువ్వు కోరుకోవటం వేస్ట్, వేస్ట్, వేస్ట్. గుర్తుపెట్టుకోండి. అందుకే ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల మర్డర్లు జరుగుతున్నాయి, ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల మానభంగాలు జరుగుతున్నాయి, ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల ఫ్యామిలీ నష్టపోతున్నాం, ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల ఒకరికొకరు చెల్లాచెదరవుతున్నారు, సమాజంలో గొడవలు, కొట్లాట్లు అన్నీ కూడా ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్లే. అది ఏదైనా కావచ్చు. ఒకడు మోసం చేయాలనుకుంటాడు, అది నీది కాదు. ఒక వస్తువు కావాలనుకుంటున్నాడు, అది నీది కాదు. ఒక వ్యక్తిని పొందాలనుకుంటున్నాడు, అది ఆ వ్యక్తి నీవు నీ సొంతం కాదు. తనకు ఒక భర్త ఉన్నాడు, తనకు ఒక ఫ్యామిలీ ఉంది, తనకొక మంచిగా చూసుకునే ఒక మంచి రిలేషన్స్ ఉన్నారు. ఓకేనా డియర్ ఫ్రెండ్స్, గుర్తుపట్టుకో. నీ లిమిట్ ఏంటంటే నీ ఫ్యామిలీయే. నీ ఫ్యామిలీలో నువ్వు చక్కగా తల్లిదండ్రులతో చక్కగా వాళ్ళు ప్రేమతో పిలిచి మనం పెంచి పెద్ద చేసి ఎంత వాళ్ళు చేస్తే నువ్వెవరో అమ్మాయి మోజులో పడిపోతావు, నువ్వెవరో అబ్బాయి మోజులో పడిపోతావు, నువ్వెవరో ఆంటీ మోజులో పడిపోతావు, నువ్వెవరో అంకుల్ మోజులో పడిపోతావు, నువ్వెవరో నిన్ను మరచి ఆటోమేటిక్గా అతః పాతాళానికి వెళ్ళిపోతావు. అప్పుడు నీ ఫ్యామిలీ గుర్తురాదు, నీ పరువు గుర్తురాదు, నీ పేరెంట్స్ గుర్తురారు. నిన్ను కష్టపడి పెంచిన ఆ పేరెంట్స్ని సర్వనాశనం చేసేంతవరకు నువ్వు ఊరుకోవు. తన కోసం నువ్వు ఏదైనా చేయాలని చూస్తావు, అతని కోసం నువ్వు ఏదైనా చేయాలని చూస్తావు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనేవి మన ఒంటికి మంచిది కాదు.